సృష్టి యావత్తు ఆయన పాదముల చెంత ఉంది. మనము జీవిస్తున్నాము ఈ లోకంలో. జీవితం సరళమైన మార్గములో వెళ్ళాలని ప్రభువును మనం వేడుకోవాలి. తోవ తప్పకూడదు, గమ్యం చేరుకోవాలి. ఆ గమ్యం చేరినప్పుడే మన జీవితమునకు ఆనందం. ఆ గమ్యం చేరాలంటే ఎంత పయనం, ఎంత ప్రయాణం. వృద్ధాప్యమందు దేవుని ఇంకా ఆసక్తితో ఎదురు చూచే బిడ్డలు ఉన్నారని చిన్న విషయంలో చెప్పొచ్చు. ఇక్కడ కూర్చొని ఉన్న ఒక తల్లి నాలాగే వృద్ధాప్యంలో ప్రవేశించి జీవిస్తున్న బిడ్డ వచ్చినప్పటి నుండి చూస్తున్నాను. తన ధ్యానం తప్పదు. ఏది చేస్తే యాక్షన్స్ మీరు అది చేయాలని తలుస్తుంది, ఆసక్తితో ఉంటుంది. తన గమ్యం చేరటం పెద్ద ఆమెకు కష్టం కాదు. మనం జీవిస్తున్నామంటే ఆయన నమ్మి జీవిస్తున్నాం. ఈ లోకంలో మనం ఎంతమందినో నమ్ముతున్నాం, మోసపోతున్నాం, కొన్నిసార్లు విజయమును సాధించుకుంటున్నాం. కానీ చివరకు మనం చేరాల్సింది ఆ గమ్యానికి తగిన విధముగా వెళ్ళాలి. నా జీవితంలో ఎన్నో సన్నివేశాలు మీకు చెప్పొచ్చు, ఇది సమయం కాదు. నా యొక్క బాల్య దశ దాటి విద్యాభ్యాసం ముగిసిన తరువాత నేను ఒక కాన్వెంట్లో చదివాను. ఆ కాన్వెంట్లో నేను ఒక సిస్టర్గా మారిపోవాలని నా తలంపు. మదర్ సుపీరియర్ దగ్గర మాట్లాడి లీవ్కి ఇంటికి వచ్చే ముందు ఆమెతో చెప్పాను. వాళ్ళు చెప్పారు, ఆమె, మర్సి నువ్వు ఒప్పుకుంటున్నావమ్మా, నీ తల్లిదండ్రులు ఒప్పుకోవాలి, వాళ్ళు ఒప్పుకుంటేనే నేను నిన్ను చేర్చుకోగలను, వాళ్ళని బాధ పెట్టద్దు, అప్పుడు నేను చెప్పాను, నమ్మకం ఉంచున్నాను తల్లి, నమ్మకం ఉంచండి అని చెప్పి వచ్చేసాను. రిజల్ట్స్ వచ్చాయి, అయిపోయింది, పాస్ అయ్యాను. ఇంకా అదే సమయంలోనే సిస్టర్స్ చేరాలి, సిస్టర్గా చేరాలి. అప్పుడు ఆమె కబురు చేశారు, నువ్వు ఒక ప్రామిస్ చేసావమ్మా, అది నేను నమ్మొచ్చా? కంటిన్యూగా వెళ్ళేదా? నేను కన్వర్ట్ చేసేదా సిస్టర్గా? మీకు తెలుసు సిస్టర్స్ వేసుకునే డ్రెస్ అన్నీ తెలుసు కదా మీకు, అందరికీ తెలుసు. రెడీగా ఉన్నావా అని అడిగారు. అప్పుడు చెప్పాను నా తల్లిదండ్రులకు. అప్పుడు మా అమ్మ చాలా ఏడ్చారు. అమ్మ, ఇద్దరు బిడ్డలుంటే ఒకరినన్నా దేవునికి ఇవ్వచ్చమ్మా, ఒకే ఒక ఒక కూతురు అయింది, ఎట్లమ్మా నిన్ను అట్లా అప్పగించేది, నువ్వు ఇలా ఉండి కూడా దేవుల్లో ఉండొచ్చు కదమ్మా అని విలపించారు. ఏడవల విలపించారు. సిస్టర్తో మాట్లాడారు. అడగగానే ఉన్నారు, అమ్మా నీ తండ్రులు తల్లిదండ్రులను దుఃఖపరిచి వారు కన్నీరు కార్చి నువ్వు రాకూడదు, వారు చెప్పేది నిజం, ఒకే ఒక్క కుమార్తె నువ్వు ఆయనలో ఉండు, అలా ఉండి కూడా నువ్వు ఆయనలో జీవించవచ్చు, ప్రార్థనలో ఉండొచ్చు, నువ్వు ధైర్యంగా ఉండు, ఎప్పుడు నీకు చూడాలంటే నా దగ్గరకు వచ్చి చూసుకో, కాన్వెంట్కు రా, పరామర్శించు, చూడు అని చెప్పాను. కాబట్టి ఇక మానుకున్నాను. దేవుడు వివాహమే వద్దనుకున్నటువంటి నాకు మరి ఇలాంటి పరిస్థితి కలిగించారు. కాబట్టి నా యొక్క మరి భర్తగా నిర్ణయించి మా యొక్క బంధువు, మా యొక్క అమ్మకు అన్నగారైనటువంటి కుమారుని ప్రభాకర్ రావు గారిని వివాహం చేశారు. ఆయన మహా గొప్ప విశ్వాసి. పెండ్లిలో ఒక చేయి పట్టుకొని భార్యాభర్తలు నిలవాలి, పాస్టర్ ముందు, పాస్టర్ గారి ముందు నిలవాలి అని. ఆ సమయంలో నాకు ఒక మగవాడి చేయి నేను ఎలా పట్టుకునేది అనుకుంటున్నానే కానీ ఆయన నా భర్తనే నాకు తెలియదు, అర్థం కావట్లా, యోచించట్లా. అప్పుడు నా యొక్క పెద్దమ్మ కుమారుడు పెద్దమ్మ కుమారుడైనటువంటి ప్రసాదరావు గారు, John Prasad and Russell Martin, వీరిద్దరూ అమ్మా నీ భర్తను నువ్వు ఇప్పటి నుంచి గౌరవించాలి, అన్నల మీద ఉన్న ప్రేమ మమకారం అన్నీ ఒక ప్రక్కన పెట్టి నీ భర్తను గౌరవించు, నీ భర్తను ప్రేమించు అని చెప్పి నాకు.